మిత్రులారా, డాక్టర్ శాంతినారాయణ సాహిత్యమే ఊపిరిగా ఆటుపోట్లను జీవితాన్ని ఎదిరించి ఆదర్శవంతమైన వ్యక్తిగా, కాలమిస్టుగా, కథ నవల రచయితగా నిలిచారని కేంద్ర సాహిత్య అకాడమీ జనరల్ కౌన్సిల్ సభ్యులు ఆచార్య రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు అంటారు. అట్టడుగు స్థాయి నుంచి, అంటే రైతు కూలీ స్థాయి నుంచి విద్యార్థి దశలో అనేక ఇబ్బందుల మధ్య చదువుకుని స్వయం కృషితో పైకి వచ్చిన శాంతినారాయణ ప్రభుత్వ అధ్యాపకుడుగా ఎంతోమందిని తీర్చిదిద్దారు. ఆయన వ్యక్తిత్వం, సాహిత్యం సమాజహితం కోరుకుంటూ ఉంటాయి. మొదట్లో అష్టావధానాలు చేసినా అవి గారడి విద్య లాంటివని, వాటి వలన సమాజానికి ఎటువంటి ఉపయోగము లేదని భావించారు. ప్రాచీన సాహిత్యాన్ని లోతుగా అధ్యయనం చేసినప్పటికీ ఆధునిక సాహిత్యం వైపు మొగ్గు చూపారు. డెమోక్రటిక్, సెక్యులర్, సోషలిజం పదాలలో శాంతినారాయణ సెక్యులరిజం ఇష్టపడతారన్నారు. తాను హేతువాదని, కులమతాలకు అతీతంగా వెన్నుచూపని సాహిత్య ప్రయాణం తనదన్నారు డాక్టర్ శాంతినారాయణ. 5 దశాబ్దాలకు పైగా సాహితీ సేవలో ఉన్నారు. తొలి రోజుల నుంచి దార్శనికుడు, మేధావి, అసలు సిసలైన సృజనశీలిగా కవిత్వాన్ని, గద్యాన్ని ఏకకాలంలో సమర్థంగా నడిపారు. సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని తన కలంతో ఎదిరిస్తూ బాధితులకు అండగా నిలిచారు. భిన్న ఇతివృత్తాన్ని ఎన్నుకొని రచనలు చేశారు. వీరి కథలు, వ్యాసాలు అనేక దిన, వార, మాసపత్రికలలో ప్రచురితమయ్యాయి. సాహిత్య సంస్థలు, విశ్వవిద్యాలయాల నుండి సత్కారాలు, పురస్కారాలు అందుకున్నారు. 2006 నుండి తన భార్య విమల పేరు మీద విమలా శాంతి సాహిత్య సాంఘిక సేవా సంస్థ ట్రస్ట్ ప్రారంభించారు. అలాగే అకస్మాత్తుగా మరణించిన తన కుమారుడు రజనీకాంత్ పేరు మీద ప్రతి సంవత్సరం సాహిత్య పురస్కారాలు అందిస్తున్నారు. వీరి జన్మస్థలం అనంతపురం జిల్లా బండమీదపల్లె. 2004లో అనంతపురం డిగ్రీ కళాశాల నుంచి వీరు పదవీ విరమణ పొందారు. వీరు రాసిన కథ మోహినీ మోహనం ఇప్పుడు మీరు వినబోతున్నారు.
స్పందన స్వరానికి స్వాగతం. మోహినీ మోహనం, రచన డాక్టర్ శాంతినారాయణ. కథానికి వినిపిస్తున్నవారు Dr.GvKrishnaiah. Ramakrishna తోట దగ్గరికి పోలేదు. భార్య చెప్పింది, కానీ తనకు ఇష్టం లేకపోలేదు. సుబ్బారెడ్డి ఇంటికెళ్ళి కాఫీ నీళ్లు తాగి కాసేపు టౌన్ సంగతులు మాట్లాడి పొద్దుపుచ్చుకున్నాడు. అక్కడి నుంచి రంగయ్యనాడింటికి వెళ్ళి టౌన్లో పెరిగిపోతున్న ఇండ్ల స్థలాల ధరలను గురించి, వాటి అమ్మకాలను గురించి, బ్రోకర్ల కష్టాలను గురించి చర్చించి అక్కడా కాసిన్ని టీ నీళ్లు తాగి కాలం గడిపి ఏదో గుర్తుకొచ్చిందో ఏమో ఆదరా బాదరా ఇంటికొచ్చాడు. తోట దగ్గరికి పోకుండా పరాయాళ్ళ ఇండ్ల దగ్గర పొద్దుపుచ్చి వచ్చిన మొగుణ్ణి దండిస్తూ వంట పని చూడసాగింది నాగమ్మ. ఆమె మాటలేవి పట్టించుకోకుండా పంతలో కాగిన నీళ్లను బకెట్లోకి తోడుకుని బచ్చల గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు రామకృష్ణ. అనంతపురంలో డిగ్రీ రెండో సంవత్సరం చదివే దీపిక, 10వ తరగతిలో ఉండే రాధిక బస్సు వచ్చే టైం అయిందని తల్లి మీద విసుక్కుంటున్నారు. ప్రతిరోజు మాదిరి ఆ రోజు తొందరగా నిద్రలేవనందుకు తన్ను తాను తిట్టుకుంటూ అలారం మోగని గడియారాన్ని, తెల్లవారుజామున గట్టిగా కూయని కోడిని, బారెడు పొద్దెక్కేదాకా గుర్రపెట్టి నిద్రపోయిన మొగుణ్ణి నిందిస్తూ పిల్లలకు ప్లేట్లలో వేడివేడి అన్నం పెట్టి పప్పు వేసి కొంగుతో ముఖం తుడుచుకోసాగింది నాగమ్మ. బస్సు వెళ్ళిపోతుందేమోనని తాపత్రయపడుతూ ప్లేట్లలోని వేడివేడి అన్నం తినడానికి అవస్థ పడుతున్నారు పిల్లలు. ఆ పిల్లని చూసి గొణుగుతూ విసనకర్ర కోసం వెంపర్లాడుతూ వచ్చి వాళ్ళ పక్కన కూర్చొని విసరసాగింది. 2 నిమిషాల్లో 4 ముద్దలు నోట్లో వేసుకుని గబగబా చేతులు కడుక్కొని పుస్తకాలు తీసుకొని బస్ హార్న్ విని పరుగులాంటి నడకతో వెళ్ళిపోయినారు పిల్లలు. వెళుతున్న పిల్లల వైపు చూస్తూ బరువుగా నిట్టూరుస్తూ దొడ్లోకి వెళ్ళి ముఖం కడుక్కొని వచ్చింది నాగమ్మ. అంతలోనే రామకృష్ణ స్నానం ముగించుకుని వచ్చి పీట మీద కూర్చున్నాడు. నాగమ్మ నిమ్మళంగా మొగునికి అన్నం వడ్డించి దగ్గర కూర్చొని విసనకర్రతో విసురుతూ ఉంది. పిల్లల చదువుల్ని గురించి, కూతురికి వస్తున్న పెళ్లి సంబంధాల గురించి మాట్లాడుకుంటున్నారు. అంతలో టేబుల్ మీద సెల్ ఫోన్ మోగింది. నాగమ్మ వెళ్ళి సెల్ తెచ్చి ఇచ్చింది. హలో, ఎవరు సార్? మీరా, నమస్కారం సార్. ఆ సైటా సార్? ఆయన చాలా గట్టిగా ఉన్నాడు సార్. సెంటు 2.20కి తగ్గనంటా ఉన్నాడు. మీరు గిన ఒక నెల లోపల రిజిస్టర్ చేయించుకుంటామంటే 10 సెంట్ల మీద 1 లక్ష రూపాయలు తగ్గించుకోవచ్చు సార్. ఏం సార్? ఏమో డౌటేననుకుంటా. మీరు కానీ కావాలంటే టోకన్ కోసం ఒక 2 లక్షలు తీసుకొచ్చి 20 లక్షల మీద గట్టిగా కూర్చోండి సార్, నేను మాట్లాడతాను. అంతకంటే పైసా కూడా తగ్గదనుకుంటా.
దుడ్లుతో అవసరం ఉన్నోడైతే కదా సార్ తగ్గుతాడు. ఆయనకే మహానుభావుడు, సౌండ్గా ఉన్నాడు. అయినా స్థలాల రేట్లు కూడా అట్నే ఉండాలండి. ఇది మంచి కార్నర్ బిట్ కదా సార్, పైగా మెయిన్ రోడ్డుకు బ్రహ్మాండమైన కాంప్లెక్స్కి పనికొస్తుంది. సరే సార్, మరి నా కమిషను మర్చిపోయారు సార్, 2%. లేదు లేదు సార్, మీరు ఎవరినైనా విచారించుకోండి. సరే సరే సార్ అంటూ సెల్ బటన్ నొక్కి కింద పెట్టేశాడు రామకృష్ణ. గ్లాసులో నీళ్లు తాగి ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. సెల్ ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. చేతికి తీసుకుని నంబర్ చూసినాడు రామకృష్ణ. ఈసారి అతని ముఖంలో వెన్నెల విరిసింది. సంతోషంగా మౌన భాషతో భార్యకేదో చెప్పి, హలో సార్, సార్ నమస్కారం సార్, ఇప్పుడే మిమ్మల్ని గురించి అనుకుంటున్నాను. అదే సార్, మీ రేటు వాళ్ళకి చెప్పినాను. వాళ్ళకి మన సైట్ ఏమో నచ్చింది కానీ అక్కడ ఓవర్ బ్రిడ్జ్ పడుతుందేమోనని అనుమానపడుతున్నారు సార్. అందుకే అంత తడపటాయిస్తూ ఉన్నారు. ఆటికి నేను అవన్నీ ఒట్టి రూమర్స్ అని గట్టిగా చెప్పినాను సార్. అయితే మనలో మాట ఓవర్ బ్రిడ్జ్ వచ్చేది వాస్తవమేనని మొన్న ఎమ్మెల్యే తమ్ముడు మాటల సందర్భంలో చెప్పినాడు సార్. బ్రిడ్జే కానీ వస్తే మన స్థలం దాటి ఆ ఆంధ్రా బ్యాంకు సందు వరకు ఉండే షాపులకు స్థలాలకు పెద్ద దెబ్బేనని అనుకుంటా ఉన్నారు. ఇట్లా అంటా ఉన్నానని మీరేమనుకోకపోతే ఒక మాట సార్, సెంటు 2 లక్షలైతే మంచి బేరం అనుకోండి. మీరు సరేనంటే వాళ్ళను అంతదాకా లాక్కొని వస్తాను. సరే సరే సార్, సరే సార్. మరి నా కమిషన్ మర్చిపోవద్దండి, 1% సార్. ఏం సార్? లేదు లేదు సార్, మీరు ఎవరినైనా అడిగి తెలుసుకోండి. సరే సరే సార్ అని సెల్ కింద పెట్టేశాడు రామకృష్ణ. అతనికిప్పుడు ఏదో సాధించినంత తృప్తిగా ఉంది. తొందరగా భోజనం ముగించి అనంతపురం బయలుదేరడానికి సిద్ధమైనాడు. అయితే అనంతపురానికి పోతా ఉండావా ఏందయ్యా? ఈ పొద్దు మడి నాటాళ్ళని కూలోళ్ళని కూడా పిలిచినాం కదా, ఇట్లా టైంతో పోతే ఎట్లనే? కూలోళ్ళ దగ్గరుండి మడి నాటించుకోకుండా ఏంది నువ్వు చేస్తా ఉండే పని? ఇంటి మనిషి దగ్గర లేకుంటే ఒప్పందం చేసుకొని మడి నాటేవాళ్ళు సరిగ్గా నాటుతారు అనుకున్నావా? నేను ఒక్కదాన్ని ఆడ మనిషిని, యా పని చూసుకునేది? గట్టిగా అడుగుతూ నాగమ్మ ముసురు పళ్ళెం తీసి కడిగి పెట్టి వచ్చి జగతి మీద కూర్చుంది. రామకృష్ణ ఆమె మాటలు వింటూ చెక్క బీరువాలో ఉన్న ఇస్త్రీ బట్టలు బయటకు తీసి మడతలు విప్పుతూ నాగమ్మ వైపు చూసి తలదించుకున్నాడు. నేను అడుగుతా ఉంటే ఏంది బెల్లం కొట్టిన రాయి మాదిరి ఉలక్కుండా పలక్కుండా అట్లుండావు? కసురుకుంది నాగమ్మ. ఇప్పుడు నువ్వు కొత్తగా అడిగేది ఏముంది? ఎప్పుడు వినే పాత పాటే కదా. నీకెన్నిసార్లు చెప్పినాను, తోటను పాలికానికి ఇచ్చినాక మనం దగ్గర ఎందుకు ఉండాలా? ప్రతిదీ సరిగ్గా చూసుకొని పంట బాగా పండించుకోవాలని పాలికానికి మాత్రం తెలీదా ఏంది?
ససిపోసిన దగ్గర నుంచి పంట ఒడుపుకుండేదాకా పాలిగాడు బాగా చూసుకుంటే కదా మంచి పంట వచ్చేది. పంట బాగా పండితే కదా వానకి గిట్టుకుండేది. ఇంటి నిండా పశువులు కట్టుకొని దాండ్లకు పెంచుకోలేక, కూలి వాళ్ళతో ఏగలేక ఒంటిగాళ్ళు ఎందుకు తప్పాలని కదా బండి గిత్తల్ని అమ్మి తోటనంతా పాలిగానికి ఇస్తేవే. ఇంకా నీకెందుకు అంత తాపత్రయమో? అన్నం తిని ఊరికి తోట దగ్గరికి పోయి ఒక పూట నువ్వు కూర్చుంటే పాలిగాడి పనులన్నీ చేయిస్తాడు. దానికల్లా నేను రావాలనా అంటూ బట్టలు వేసుకున్నాడు రామకృష్ణ. తోటను పాలిగానికి ఇచ్చినామని మనం ఆ పక్కకే తిరిగి తోడుకుంటే ఎట్లా? నీకేమన్నా అర్థమవుతా ఉందా? పొలం దున్ని అదును చేసి పంటకు నీళ్లు కట్టుకుంటా పొలాన్ని చూపెట్టుకొని ఉండడమే కదా పాలిగాని పని. పెట్టుబడి పెట్టిన వాళ్లకు మనకు ఎదారుండాలి కానీ పాలిగానికి ఎందుకుంటుందయ్యా? ఇత్తనం గింజల కాడి నుంచి ఎరువులకు, మందులకు, కూలోళ్లకు అన్నింటికీ మనం బోడించుకొని ఊరకని సేద్యం చేసి నీళ్లు పెట్టినోనికి నాలుగింట ఒక భాగం పంట పంచేయడం అంటే దీన్ని ఏమనుకోవాలా? రైతులు చేసే పనులేనా ఇవే? ఇవి కాదని కూలోళ్ళని మాట్లాడడం, ఎరువుల మూటలెత్తి పంపడం, ఇట్లా పనులన్నీ పాలిగాళ్ళకి అప్పచెప్పితే వాళ్ళని నమ్మే కాలం ఇదే అంటూ బాధపడింది నాగమ్మ. అందుకే కదే నిన్ను తోటకాడికి పొమ్మంటా ఉండేది. ఊరకని నన్ను సతాయిస్తావేంది? ఇవాళ ఈరోజు నేను అనంతపురం పోకుంటే నోటి దగ్గరకు వచ్చిన కమిషన్ జారిపోతుంది. ఈ ముదనష్టం వ్యవసాయంలో ఎన్ని దినాల బురద పూసుకుంటే అన్ని దుడ్లు చూడల్లా. ఆ తిమ్మయ్యతో సుబ్బారావుకు టోకెన్ ఇప్పించి వారం దినాలలో అగ్రిమెంట్ చేయిస్తే 50-60 వేలు కమిషన్ చేతికి వచ్చినట్లే కదా. ఇంత లెక్క వ్యవసాయంలో ఎప్పుడు మిగలల్లా? ఇట్లా గిరాకీ 3 ఏళ్లకు ఒకసారి దొరికితే చాలు. నువ్వేమో భూమిని నమ్ముకున్నోడు ఎన్నడూ చెడిపోవడని అంగలారస్తా ఉండావు. 10-15 సంవత్సరాలాయ ఈ సేద్యంలో ఒక్క సంవత్సరమైనా 10,000 మిగిలిందా? ఏడుకేడుకు అప్పు పెరగడము దిగులు పడమే అయ్యింది కానీ ప్రాణానికి నిమ్మలంగా ఉందా? ఇంకా ఈ వ్యవసాయం పనికి రాదని ఒక సంవత్సరం నుంచి ఈ దారి చూసుకోవడం వల్లనే కదా సంసారం నడుస్తూ ఉండేది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దీని పీడ వదిలించుకోవాలని నేను అనుకుంటా ఉంటే నువ్వేమో ఇదే స్వర్గం అనుకుంటా ఉండావు అంటూ తల దువ్వుకొని బయలుదేరినాడు రామకృష్ణ. గంజి పెట్టిన తెల్లని ఖద్దర బట్టలు వేసుకుని జగితి మెట్ల మీద నుంచి కిందికి దిగుతున్న రామకృష్ణ ఓ చిన్నపాటి రాజకీయ నాయకుని మాదిరి కనిపిస్తున్నాడు. జగితి కిందున్న గుట్లో నుంచి నల్లటి చెప్పులు తీసుకుని కాళ్లకు తొడుక్కున్నాడు. అంతలోనే ఇంట్లో ముందు నుంచి దుమ్ము లేపుకుంటూ సుబ్బారెడ్డి వాళ్ళ టాటా సుమో, రంగయ్య నాయుడు వాళ్ళ జీపు రయ్యమని వెళ్ళిపోయినాయి. అదో చూస్తావా, ఆ సుబ్బారెడ్డి రంగయ్య నాయుడు ఏం తోచుకో ఉండారో.
వాళ్ళకంటే వ్యవసాయమా మందే? మొన్న మొన్నటిదాకా అప్పుల్లో ఉండేవాళ్ళు, ఈ పొద్దు యాడకి ఎదిగిపోయినారో చూడు. చూస్తా చూస్తా ఉండగానే పాత ఇండ్లు పడగొట్టి బ్రహ్మాండంగా భవంతులు కట్టుకుండ్రి. 2 నాళ్ళ కిందటే ఈ బండ్లు తెచ్చుకుండ్రి. ఇదంతా వ్యవసాయం వలన జరిగిందనుకుంటివా? సరే సరే, ఇప్పుడు నీకేం అర్థం కాదులే, నీ పోయేస్తాను అంటూ మోపెడీకి వెళ్ళిపోయాడు రామకృష్ణ. నాగమ్మ బరువుగా నిట్టూరుస్తూ తన మొగుడు పోతున్న మార్గం సరైనదో కాదో నిర్ణయించుకోలేక అట్లే ఎక్కడో తెక్కచూపులు చూస్తూ ఆలోచిస్తూ పాలికాని కొడుకులు రావడంతో తేరుకుంది. 2 నైట్రేట మూటలు వాళ్ళకి ఎత్తించి గబగబా 4 మెతుకులు తిని తోట దగ్గరికి బయలుదేరింది. నాగమ్మ సంసారానికి వచ్చి 20 సంవత్సరాలయ్యింది. ఇప్పుడు ఆమె వయసు 40. ఆలమూరులో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టిన నాగమ్మకు పై చదువుల మీద ఆసక్తి ఉన్న కుటుంబపు కట్టుబాట్ల కారణంగానూ అప్పటికి ఊళ్ళో అంతకు మించి చదువుకోవడానికి వీల్లేకపోవడంతోనూ 5వ తరగతిలోనే ఉంది. ఆమె చదువు ఆగిపోయింది. రైతు బిడ్డ కావడం వల్ల చదువంటే ఎంత ఇష్టమో వ్యవసాయం పైన కూడా అంతే ఇష్టాన్ని పెంచుకున్న నాగమ్మ పెళ్ళయి అత్తగారింటికి వచ్చిన తర్వాత తన పుట్టింటి మాదిరే మధ్యతరగతి కుటుంబమైన తన మెట్టినింటి సంసారంలో కూడా కలిసిపోయింది. కుటుంబ వ్యవహారంలో వ్యవసాయం చేయించడంలో స్వేచ్ఛ ఉన్నా తప్పటడుగులు వేస్తున్న మొగునితో చేదోడు వాదోడుగా నిలిచిన నాగమ్మ చివరికి తానే ఆ ఇంటి వ్యవసాయానికి పెద్ద దిక్కయి ఆ ఊళ్ళో ఆ ఇంటిని మంచి రైతు కుటుంబంగా నిలబెట్టింది. అటువంటి నాగమ్మ ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. 7-8 సంవత్సరాల నుంచి సరిగా వానలు పడక బోర్లన్నీ ఎండిపోయి తోటంతా బీడు పడిపోయా. ఈసారి వాందేవుడు కరుణించినాడేమో, వానలు బాగానే పడే. శానా ఏండ్లైనాక ధర్మవరం కాలువకు తుంగభద్ర నీళ్ళొచ్చి భూమిలో తనువు పెరిగిందేమో, ఎండిపోయిన బోర్లన్నీ మళ్ళా కలకల్లాడుతాండాయి. ఇట్లాంటప్పుడు తోటంతా సొంతంగా చేసుకొని పంట పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. నీళ్లుండాల కానీ ఈ భూమిలో బంగారం పండదా? కొత్త కొత్త పంటలు వచ్చినాయి. యా పంట పెట్టుకుంటే ఏరొద్దంటారు. సీడ్లెస్ ద్రాక్ష, బొప్పాయి మంచి లాభాలు వచ్చే పంటలంటే. ఈ మొగోడు చదువుకున్నాడు కదా, అన్నీ తెలుసుకొని కొత్త కొత్త పంటలు పెట్టి శ్రద్ధగా చూసుకుంటే ఎంత లక్షణంగా ఉంటుంది. కడాకు ఉండే భూమిని కూడా జారిడి సల్లని ఈ మనిషి ఈ మధ్యలో అనుకుంటా ఉన్నట్లుంది. ఉందాగా బతకాల్సిన బతుకును వదిలి ఆ టౌన్లో హోటళ్లలో ఎవడు పోపిచ్చే తీనీళ్ళు తాగుతా, నానా కోళ్లకు సలాము కొడతా, నంగి నంగి కోతలు కూసుకుంటా బ్రోకర్ పని చేయడం ఎంత నామర్దా పని. ఇది రైతుకు లాయకైందేనా?
ఈ మనిషి ఎందుకు ఇట్లా తయారైపోయా? దీనికి అంతా కారణం దినము ఆ టౌన్కు పోబట్టేనేమో. కష్టాన్ని వదిలి తేరగ్గా దుడ్లు సంపాదించే మార్గాన్ని నమ్ముకున్నోడు బాగుపడతాడా? ఇంటికి పెద్ద దిక్కైనోడు ఇంటిళ్ళ పాడనే లేకుంటే పిల్లోళ్ళు చెడిపోరా? ఒక్కగానొక్క కొడుకే బాగా చదివించుకుందామంటే వాడప్పుడే స్కూల్ ఎగ్గొట్టి మ్యాట్నేనికి పోతా ఉన్నాడంట. అది తెలిసి మొన్న దండిస్తే నా మీదకే మీరుకుంటా ఉన్నాడు. ఆ టౌన్లో అవేంటివో కంప్యూటర్లు వచ్చినాయంట. దాంట్లను చూసి పిల్ల నా కొడుకులు కొంతమంది గబ్బు గబ్బు అయిపోతా ఉండారంట. తండ్రి అనేవాడు సరిగ్గా లేకుంటే పిల్లలు చెప్పిన మాట వింటారా? రకరకాల ప్రశ్నలతో పలు రకాల ఆలోచనలతో గుండె బరువు చేసుకుని తోట చేరుకుంది నాగమ్మ. మూడించీల పైపు నిండా బారెడ దూరం పడుతున్న బోరింగ్ నీళ్లను చూస్తూ పిట్టకు దున్ని పిల్లతొక్కి అద్దాల మాదిరి తయారు చేసిన మడికయ్యలను గమనిస్తూ నాడుమడి దగ్గరకు వచ్చిన నాగమ్మ మనస్సు తేలికపడింది. అన్నీ మరిచిపోయి నారు నాటడానికి కూలోళ్లను పురమాయిస్తూ తోట పనిలో నిమగ్నమైపోయింది నాగమ్మ. మోహినీ మోహనం కథ మొదటి భాగం సమాప్తం.